వెళ్దాం లోనకి. అందమైన చెట్లు, కొండ, మొత్తం అడవే, చుట్టూ అడవే, అంత అడవి ప్రాంతం. సో లోనకి వెళ్దాం. లోన మీకు ఒక అద్భుతమైన దృశ్యాన్ని చూపిస్తాను. చూస్తూ ఉన్నారు కదా, చుట్టూ అంత అడవి. సో చూస్తూ ఉన్నారు కదండి, కొబ్బరికాయలు, కొబ్బరి బొండాలు, అరటిపళ్ళు, పైనాపిల్స్ ఇవన్నీ అమ్మడానికి. సో అద్భుతమైన దృశ్యాలు చూడండి, చాలా గ్రీన్ కలర్గా, పచ్చగా. సో దేవుని చేసిన సృష్టిది చూడండి, కూర్చోడానికి. సో ఎవరన్నా వస్తే కూర్చోడానికి చక్కగా సిద్ధపరిచించారు, చూసారు కదా. సో అద్భుతంగా పిల్లలు ఆడుకోవడానికి చూసారు కదా, పార్క్ టైప్ మొత్తం చూస్తూ ఉన్నారు కదా, మొత్తం పార్క్ టైప్ పిల్లలు ఆడుకోవడానికి. ఎస్, అన్నీ ఉన్నాయి. చిన్న పిల్లలు ఆడుకోవడానికి కావాల్సిన జారుడు బల్ల కావచ్చు, ఉయ్యాలు కావచ్చు, అన్నీ చూడండి. సో ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం. సో ఇవన్నీ కూడా ఎక్కడ ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నాయో చూడాలనుకున్నారా? చూడండి, అసలు మనం ఎందుకోసం వచ్చాం ఈ ప్రాంతానికి అనేది చూపిస్తూ ఉంటాను. మీరు శబ్దాన్ని వింటూనే ఉంటారు, ఏదో శబ్దం వినపడతా ఉంది కదా, సో చూపిస్తాను చూడండి. సో సూపర్ కదండి. సో చుట్టూ కనపడతా ఉంది కదా, చుట్టూ కూడా మొత్తం అడవే అండి. చూశారు కదా ఎంత బాగుందో, సూపర్. చూసారుగా waterfalls. సో దీన్ని గండాత్రి waterfalls అంటారండి. చూశారు కదా, ఇంకా ఈ water చాలా తక్కువ పడుతుంది. ఇట్లా చక్కటి వర్షాలు పడితే అద్భుతంగా ఉంటుందండి. సో మీరు చూస్తున్నట్లయితే చూడండి, ఇదే గండాత్రి waterfalls అంటారు. సూపర్బ్ చూడండి, ఎక్సలెంట్. పైనుంచి కొండల నుంచి వచ్చే water అలా జారుకుంటూ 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 ఈ విధంగా. ఎస్, చూస్తా ఉన్నారు కదా ఎంత బాగుందో, ఎంత చక్కగా ఉందో. ఇది ఒరిస్సాలో ఉందండి, ఆ ఒరిస్సా బోర్డర్లో ఉంది ఇది. దీన్ని గండాత్రి waterfalls అంటారు. చూస్తా ఉన్నారు కదా, అద్భుతంగా ఉంది కదండి. చూడండి ఎంత బాగుందో. చుట్టూ కూడా కొండలు, బండలు చూడండి. ఆ water అలా పడుతున్నప్పుడు చూడండి ఎంత బాగుందో. చూపిస్తాను, ఇంకా క్లియర్గా చూపిస్తాను చూడండి, మీకు దూరం నుంచి చూపిస్తాను.
చూస్తా ఉన్నారు కదా. సో ఆ విధంగా ఆ కొండల్లో పడిన వర్షం జారుకుంటూ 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 ఈ విధంగా కింద పడుతూ ఉన్నాయి. చూస్తా ఉన్నారు కదా, సూపర్. చూడండి, ఆ విధంగా కిందకి పడుతున్న వర్షం, అలా వెళ్ళిపోతున్న ఆ నీరు అలాగా ఎటు వెళ్ళిపోతుందో చూద్దాం. చూడండి, సో ఆ విధంగా అలా వెళ్ళిపోతూ ఉంటుంది నీరు, వర్షపు నీరు. చూస్తూ ఉన్నారు కదా, అలాగ దిగువకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఫాల్స్ ఇదే గండాత్రి waterfalls. సో ఇంకా బాగుంటుందండి. ఇంకా వర్షాలు సరిగా పడలేదు. వర్షాలు పడినప్పుడు అసలు ఆ మూల నుంచి చూడండి, ఆ మూల నుంచి ఈ మూల దాకా మొత్తం జాలవారుతూ ఉంటుంది. అద్భుతంగా ఉంటుంది అప్పుడు దృశ్యాలు. ఆ విధంగా ప్రవాహం వస్తున్నప్పుడు చాలా అద్భుతంగా ఉంటుందండి. ఈరోజు కేవలం కొంచెం నీరే పడుతూ ఉంది. రాబోయే రోజుల్లో మీరు ఖచ్చితంగా చూపిస్తాను. సో అద్భుతంగా ఉంటుంది ఆ దృశ్యాన్ని మీకు ఖచ్చితంగా చూపిస్తాను. చూస్తూ ఉన్నారు కదా, గండాత్రి waterfalls అద్భుతంగా ఉంటుంది. ఇది ఒరిస్సాలో ఉంది, orissa బోర్డర్లో ఉంటుందండి. చూస్తూ ఉన్నారు కదా, పిల్లలు ఆడుకోవడానికి చక్కటి పార్క్, అదేవిధంగా పెద్దలు కూడా చక్కగా సేద తీరడానికి చక్కటి జలపాతము, చుట్టూ కొండలు, అడవి ప్రాంతం, నిశ్శబ్దమైన ప్రాంతం ఇది. నిశ్శబ్దం అంటే దాని ఉద్దేశం ఏంటంటే జనసంద్రం చాలా తక్కువ. సో చూడడానికి చాలా అందంగా ఉంది. ఇది దేవుడు చేసిన సృష్టి, ఆ సృష్టిలో భాగము. సో దేవుడు చేసిన అద్భుతమైన సృష్టిలో ఒక భాగమైన గండాత్రి waterfalls చూపించడానికి దేవుడు కృప చూపించున్నాడు. చూస్తా ఉన్నారు కదా water ఏ విధంగా పడుతుందో. చూడండి, పై భాగం నుంచి అలా నీరు జలవారుతుంది. చూసారు కదా. చూస్తున్నట్లయితే ఇదంతా వర్షపు నీరే అండి. కొండల మీద పడిన వర్షము, నిన్న రాత్రి పడిన వర్షానికి ఈ విధంగా కొండల్లోంచి వస్తున్న ఈ ప్రవాహాన్ని మీరు చూడొచ్చు. చూస్తూ ఉన్నారు కదా. సో ఇది చాలా తక్కువ అండి, ఇంకా ఎక్కువ వస్తుంది కాబట్టి చాలా తక్కువ. ఎక్కువ వచ్చినప్పుడు ఖచ్చితంగా మీకు చూపిస్తాను, అప్పుడు ఇంకా చాలా బాగుంటుంది. సో ఇక్కడ దాకా వచ్చి పడుతుంది. ఇప్పుడు నేను ఎక్కడైతే నించున్నానో అక్కడ దాకా నీరు వచ్చి పడుతూ ఉంటుంది. చూడండి చుట్టూ కూడా ఎంత బాగుందో. సో గండాత్రి waterfalls ఎంత అద్భుతంగా ఉందో waterfalls, అద్భుతమైన waterfalls, Gandadri waterfalls Orissa బోర్డర్లో ఇది మనకి కనపడుతుంది. సో చాలా అందంగా ఉంది. కాకపోతే ఈరోజు పడిన వర్షానికి, నిన్నటి పడిన వర్షానికి కొంచెం నీరే పారుతుంది. వాస్తవానికి చాలా ఎక్కువ నీరు పైనుంచి వస్తుందండి. సో అలా వచ్చినప్పుడు ఖచ్చితంగా చూపిస్తాను. సో అందమైన waterfalls గండాద్రి చూస్తా ఉన్నారు కదా, water ఏ విధంగా వెళ్తుందో చూసారు కదండి. కొండ మీద నుంచి పడిన వర్షపు నీరు ఆ విధంగా కిందకు పడుతూ ఆ విధంగా చూసారా, ఈ నీరంతా కూడా కింద ఉన్న పొలాల దగ్గరికి వెళ్ళిపోతుంది. కింద సవర జాతి వాళ్ళు, ఒరిస్సా ట్రైబ్స్ వేస్తున్న పొలాలకి ఈ నీరు వెళ్ళిపోతుందండి. కొండల మీద పడిన వర్షపు నీరు, ఆ కొండల మీద పడిన వర్షపు నీరు చూడండి, ఆ విధముగా ఎస్ ప్రవహించి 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 ఆ విధంగా కిందకి వెళ్ళిపోతాయండి.